ఆదికండము ఇరవై మూడవ అధ్యాయము శార జీవించిన కాలము అనగా శార బ్రతికిన ఏండ్లు నూట ఇరవై ఏడు సారా కనాను దేశమందలి హెబ్రోనను కిరియతర్బాలో మృతి పొందెను అప్పుడు అబ్రహాము శారా నిమిత్తము అంగళార్చుటకును ఆమెను గూచి ఏచుటకును వచ్చెను తరువాత అబ్రహాము మృతి పొందిన తన భార్య ఎదుటి నుండి లేచి హేతుకుమార్లను చూచి మీ మధ్య నేను పరదేశినిగాను పరవాసినిగాను ఉన్నాను పొందిన నా భార్య నా కన్నులు ఎదుట ఉండకుండా ఆమెను పాతి పెట్టుటకు మీ తావున నాకొక శ్మశాన భూమిని స్వాస్థ్యముగా ఇయుడని అడుగగా హేతుకుమారులు అయ్యా మా మాట వినుము నీవు మా మధ్యను మహారాజువై ఉన్నావు మా శ్మశాన భూములలో అతి శ్రేష్టమైన దాని మృతిపొందిన నీ భార్యను పాతిపెట్టుము నీవు మృతిపొందిన నీ భార్యను పాతిపెట్టినట్లు మాలో తన శ్మశాన భూమి ఇయ్యనల్లని వాడు ఎవడనూ లేడని అబ్రహాముకు ఉత్తరమిచ్చిరి అప్పుడు అబ్రహాము లేచి ఆ దేశపు ప్రజలైన హేతుకుమారులకు సాగిలపడి మృతిపొందిన నా భార్యను నా ఎదుట ఉండకుండా నేను పాతిపెట్టుట మీకు ఇష్టమైతే నా మాట వినుడి సోహర్ కుమారుడైన ఎఫ్రోను తన పొలము చివరను తనకు కలిగి ఉన్న మక్పేలా గుహను నాకు ఇచ్చినట్లు నా పక్షంగా అతనితో మనవి చేయడి మీ మధ్యను శ్మశాన భూమిగా ఉండుటకు నిండు వెలకు అతడు దాన్ని నాకు స్వాస్థ్యంగా ఇయ్యవలెనని వారితో చెప్పాను అప్పుడు ఎఫ్రోను హేతు మధ్యను కూర్చుండి ఇండెను హితీయుడైన ఎఫ్రోను తన ఊరి గవిని ప్రవేశించు వారందరి ఎదుట హేతుకుమారులకు వినబడినట్లు అబ్రహాముతో చెప్పిన ప్రత్యుత్తరమే మనగా అయ్యా అట్లు కాదు నా మనవి ఆలకించుము ఆ పొలమును నీకు ఇచ్చుచున్నాను దానిలోను నా గుహను నీకుచ్చుచున్నాను నా ప్రజల ఎదుట అది నీకిచ్చుచున్నాను మృతి పొందిన నీ భార్యను పాతి అప్పుడు అబ్రహాము ఆ దేశపు ప్రజల ఎదుట సాగిలపడి సరే కానీ నా మనవి ఆలకించుము ఆ పొలమునకు వెల ఇచ్చేదను అది నా యొద్ నేడల నేడలా మృతిపొందిన నా భార్యను పాతి పెట్టదనని ఆ దేశ ప్రజలకు వినబడినట్లు ఎఫ్రోన్తో చెప్పాను అందుకు ఎప్రోను అయ్యా నా మాట వినుము ఆ భూమి నాలుగు వందల తొలమల వెండి చేయును నాకు నీకు అది ఎంత మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుమని అబ్రహామునికి ఉత్తరం ఇచ్చాను అబ్రహాము ఎప్రోను మాట వినెను కాబట్టి హేతుకుమార్లకు వినబడినట్లు ఎప్రోన్ చెప్పిన వెల అనగా వర్తకులలో చెల్లు నాలుగు వందల తొలమల వెండి అబ్రహాము తూచి అతనికిచ్చెను అలాగున మమ్రే ఎదుటనున్న మక్పేలా ఎందలి ఎప్రోను పొలము అనగా ఆ పొలమును దాని ఎందలి గుహయు దాని పొలిమేర అంతటిలోనున్న ఆ పొలము చెట్లన్నీయు అతని ఊరి గవిని ప్రవేశించు వారందరిలో హేతుకుమార్ల ఎదుట అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను ఆ తర్వాత అబ్రహాము కరాను దేశంలో హెబ్రోనను మమ్మిరే ఎదుటనున్న మక్పేలా పొలము గుహలో తన భార్య అయిన శారాను పాతిపెట్టెను ఆ పొలమును దానిలోనున్న గుహయు హేతుకుమార్ల వలన శ్మశానము కొరకు అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను